ఈ రోజు మా జగన్ రెడ్డి కొద్దిగా మా పెద్దారెడ్డి గురించి మాట్లాడాను కాబట్టి మాట్లాడాలనుకున్నా ఒక్కసారి ఎమ్మెల్యే ఈ రోజు రావటం లేదు అంటే మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు మా నాన్న జిల్లా పరిస్థితి చైర్మన్ ఎమ్మెల్సి రెండు సార్లు రాజ్యసభ మెంబరు చనిపోయేంత వరకు పార్టీలో పనిచేసేవాడు దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మినిస్టర్ ఎంపీ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ ఒకసారి ఎమ్మెల్యే నేను కూడా ఇప్పుడు నా కుమారుడు ఎమ్మెల్యే వాస్తవం చెప్పాలంటే ప్రసన్న గురించి మాట్లాడినావు ప్రసన్న స్వయాన నా భార్య తమ్ముడు శ్రీనివాస రెడ్డి గారి కుమారుడు మరి మాకు ఉంది కదా ఆయన ఒకసారి అయిన దానికి నువ్వు ఇంత బాధపడతానేవే ఆరు సార్లు ప్రసన్న అయిన దానికి బాధపడతానవే మరి మేమెంత అవును జగన్ మీరు యాపొద్దు యూనింటికి పోలేదే పవర్ ఉందని సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా పోలేదే మీ తాత పెద్ద ఫ్యాక్షనిస్టే ఆయన ఎప్పుడు యూనిటీ మీద పోలేదే యూనిటీ మీద పోలే వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు చనిపోయిన రోజు మధ్యాహ్నం వరకు బాగున్నది పులివెందల ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే ఇదే కేసి రెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్సినది మరి నీకు బతుకుందా లేదో అమ్మను అడుగు చెప్తా ఆ రోజు అంత ఘోరం జరిగితే మీ ఇంట్లో మరి ఆ వద్దు వద్ద ఎన్ని ఘోరాలు చేసినాడంటే చెప్తే మీ మన బుక్లు ఇచ్చింది ఇవన్నీ ఆయన రికార్డే ఇవన్నీ ఆయన రికార్డ్ మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్ని సార్లు తొమ్మిది సార్లు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు ఆరు సార్లు అని ఏదో జరిగిందని బాధపడతాను నేను కూడా బాధపడుతున్నా ఏం చేయలేదు ఆయన ఘోరాలు ఎక్కడన్నా ఇన్నుంట కేసులు ఎవరికన్నా అయినా కానీ బాధపడలేదు నువ్వు పొద్దునోకులు ఉంటారు ఆయన హైకోర్టు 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 ఇవన్నీ కార్యకర్తల పైన ఉండేట నిన్న మీ శైలకి అనంతవతికి పంపించిన పంపించాలంటే నీకు పంపించచ్చు ఇది బహిష్కరించినారు వాణ్ణి దీంట్లో లోయర్ కోర్టు డిస్టిక్ కోర్టు హైకోర్టు ఆరుసార్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు హ్యూమన్ రైట్స్ అన్ని అన్ని దాంట్లో వాణ్ణి పంపించండి పంపిణి అన్నారు చూడండి అబ్బా లేదంటే నేను ఇచ్చాం మననే ఐదేళ్ళు బహిష్కరించారు అన్ని ఆర్డర్లు ఉన్నాయి ఆర్ నాట్ అగ్నైజ్ యూ ఆర్ యువర్ పార్టీ ఆర్ ఎనీ అదర్ పార్టీ నేను కూడా నువ్వు చదువుకున్న స్కూల్లో నేను చదివిన ఎప్పుడు చెప్తాను నేను ఫస్ట్ నేను ఫస్ట్ స్టాండర్డ్ స్టూడెంట్ కాదు బట్ స్టిల్ నా పేరు ఈ రోజు కూడా లైబ్రరీ బోర్డులో నా పేర్లు ఉన్నాయి మేము కూడా బాధే బతికినాం ఇంకోటి చెప్తాను అంది నేను ఇంతవరకు నువ్వు ఎప్పుడు ఇప్పటి కార్లో తిరగలే పాపం ఎప్పుడు ఇండియన్ కార్లో తిరుగుతాను ఈ రోజు కూడా ఫార్చునర్ నువ్వు ఏమి తెప్పించుకోవాలనే తెచ్చుకునే శక్తి నీకుంది వీడు సోమోలో తిరుగుతున్నాడు ఏమేమి ఆడి మర్సిడీస్ బెంజ్ డిఫెండర్ రేంజ్ రోవర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అందరిని పిప్పి చేసినాడు ఊర్లో తాజపత్రలో ఆయన ఇండ్లు అంటాను ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను ఆయన సొద్దిలది ఆయన సుద్ది లేదే మున్సిపాలిటీలో మూడు సెట్లు ఆక్రమించినాడు కోర్టులో ఉంది ఇచ్చినారు ఎవరు మొత్తం ఇచ్చినారు ఇది కోమిడి గుడ్ల సోలార్కి ఇచ్చింది ఇదే సింగనవాల ఎమ్మెల్యే అబ్జెక్ట్ చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు ఇది రికార్డు చూస్తే ఏందనుకుంటాను ఆడిపిల్లల మీద ఆడిపిల్లల మీదనా ఆడపిల్లల మీద కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు జైలు పోయినారు మొగ్గినారు నేను బస్సులు దొంగవి ఇండియాలో మొత్తం ఏమైంది రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు పోయినారు మాట్లాడుతుంటే బండి సరౌండ్ చేయమంటారు మా నాన్న నలభై మూడులోనే బస్సు ఓనర్ బస్ ఓనరు ఆ పర్మిట్ కూడా దొంగ సరే జైలు పంపిస్తే పోయినాడు సంతోషం పోయినాడు నా కొడుకు పోయించినాడు ఎందుకు పోయిచినాడు ఎనీ రికార్డ్స్ అంటే నా భార్య పన్నెండు కేసులు నా కోడలి మీద మూడు కేసులు మేము ఈ పొద్దు ఆయన్ని రాని నేను ఎందుకు గెలిచిన అనుకుంటాను అదే వేరే వాడిని పెట్టి మున్సిపల్ గెలిచాడు పార్టీకి చెడ్డ పొరుగు చేయకూడదు నువ్వు అన్నావు కాబట్టి నేను జవాబిస్తాను నీకు ప్రసన్న ఇంటికి పోయి ఆరు ఆరుసార్లు అంటానవే మా రికార్డు మా రికార్డు వాస్తవం చెప్పాలంటే మా నాన్న మీకన్నా ముందు ఫ్రీడమ్ ఫైటరు దెన్ ఇంపికే ఎంపీ పెద్ద ఆయన మీ మా పెద్ద ఆయన అయినాడు బ్రహ్మాదరి టైంలో అయినాడు అంటే ఆరుసార్లు అయినాడు బాధపడతానవే ఆరు ప్లస్ తొమ్మిది నా బారికు పదహైదు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను ప్లస్ నా కొడుకు ఈరోజు కూడా భాస్కర్ రెడ్డి నేను పుల్లిన భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కిందంత మీ వాళ్ళు ఉన్నారు పైకి రాకపోతే నేను కుదు హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చాను మీ నాన్న మీ అమ్మనడుకో మా పెద్ద ఆయన నన్ను పొగిడేవాడు బాధతో చెప్తున్నా మీ తాత కూడా బస్ ఓనరే రోజు నాకు ఆయనకు రగడ అనంతపురం నుంచి పులివెందులకి వస్తాండే ఆయన పార్లపల్లి నుంచి పులివెందులకి వస్తాండే ఏట్లో హార్ కొడితే అప్పుడు పోయేది పెద్ద ఇప్పటి నుంచి కాదు ఉండేది ఎవరు తెలియదు మైకిల్ నాతో వాడేవాడు ఎవరు తెలియదు నాకు నువ్వు అంత బాధపడుతున్నావే మేమంతా బాధపడాలా ఆరుసార్లు అంటున్నావు మా ప్రసన్నని మొత్తం మా కుటుంబం నలభై సార్లు మేమంతా బాధపడాలా వాడు ఇంట్లో చక్కగా వస్తాడా వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు ఎవరు ఏం చేయలేదు నన్ను కోర్ట్ ఆర్డర్లు లాండ్ ఆర్డర్లు మాకు తెలుసు ఇదే పేరు నాని బస్సుల మీద కేసులు పెడతాడు కదా పోయినా ఏం ఈ రోజు నేను లే ఇప్పుడు ఇప్పుడే నాలుగైదు బస్సులు తిప్పుకుంటాను ఎంత డబ్బులు పోయినా నాకు తెలిసి నేను డబ్బులు పోతే మళ్ళీ కింద నుంచి వస్తాను మళ్ళీ కింద కండక్టర్ లేదు క్లీనర్గా వస్తాను నేను మాట పడేదానికి కష్టం దయచేసి ఎవరు వస్తారు రండి ఇదే నేను కాంగ్రెస్లో చంద్రబాబు నాయుడు వస్తారు తెల్ల లైన్లు వేసి ట్యాంకులు నీళ్ళు పంపించిన చిరంజీవి వస్తే వద్దు మేము ఎందుకంటే చాలా మంది వస్తారండి అన్నం ఉండదేమో అని చిత్రాన్నం పెరుగన్నం పెట్టిన మాకు తెలుసు రాజకీయం చేయండి రాజకీయం మేము వద్దంటే మేము జైలు పంపిస్తారు ఏమనలేదు మేము ఇచ్చినాము అప్పు చేసినాము అప్పు చేసినా అది మళ్ళీ వాడిని క్షమించమంటావా చెప్పు నువ్వు చెప్పు వింటాలే ఎందుకంటే కుటుంబానికి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కొన్ని ఉన్నాయి ఇదే నాన్న చనిపోయిన రోజు ప్రమాణం దేవంతో నేను ఏడుస్తే ఏబిఎల్లో చూపిస్తే సబరసింహాలు ఫోన్ చేసి నాకు ఏ పట్టినాడు తెలుసు ఏరా వినాయంగా వచ్చిపోయినా అన్నాడు దయచేసి వాని విషయంలో నేను తగ్గను ఏం చేస్తారు గురేస్తారు ఏంటిలే అంతే కానీ ఒక వేస్ట్ ఫిల్ ఒక అనామకుడు చెట్లు కొట్టే సంస్కృతి మీ వాడు సారే అమ్ముతా పట్టుకున్నాడు ఈ రోజు కూడా ఉన్నాయి ప్యాకెట్లో పోతాడు ఇసుక పోతాడు పోయిపోయి వాని పెట్టుకుంటావు ఆ పార్టీలో పార్టీకి నష్టం పార్టీ ఏమంటాడు చెప్పా ప్రతి మాటకు చెప్తే అన్ని పంపిస్తాను మీకు వాళ్ళకి పంపించా అన్ని మీ వాళ్ళకి ఇదే వెంకటరామరెడ్డి ఉన్నాడు వాడు మాట్లాడతాడు కానీ ఆయమ్మ అమ్మ ఇక్కడ ఉంది సూర్యుని భార్య ఉంది ఒక్క రోజు కూడా మున్సిపాలిటీ ఎప్పుడు చెప్తారే అడే క్లీన్ చేసిరా చెప్తాను నమస్కారం ఎవరితో కంపేర్గా నేనేం వద్ద అలాంటి వ్యక్తి వద్దు నానా ఎప్పుడు పొగిడేవాడు కడప మేయర్గా ఉండే ఎన్నోసార్లు చెప్పినాడు నాన్న పోయి ఆడు చూసి రాపోనే వెరీ సారీ వెరీ సారీ బానే బతికినాం బాగానే ఉన్నాం ఏ దాంట్లో నోటు లేదు ఏమి లేదు ఇట్స్ నాట్ ఐ కాంట్ నేను మా బాధ నేను చెప్పుకోలేను ఎవరికి ఇంట్లో పోయి వాడు మాట్లాడతాడా బుద్ధుండే నాకు వాడు వాళ్ళ వాయిస్తూ చెప్పు పెట్టే దివాకి రెడ్డి కూడా చెప్పు పెట్ట ఆయన బాగలేక ఎప్పుడు నుంచి ఉన్నాడు ఐదేళ్ళు రాలే ఏజ్ కూడా ఇదిరా ప్రసన్న అక్కకే జరిగింది ఈ బుద్ధు ప్రసన్న జరిగిందని నువ్వు బాధపడతానా పోలీస్ అంటావు ఆ రోజు కూడా పోలీసు లేదు ఇన్నే చెప్పండి ఇన్నే ఎఫ్ఐఆర్ చూడండి ఇవన్నీ నేను అబ్బాయి మన పంపించిన వెంకటరామించిన ఇవన్నీ ఎఫ్ఐఆర్లే వాడి ఇండ్లు కరెక్ట్ కొద్దా వాడి ఇండ్లు ఖచ్చితంగా కొడతారు రిజిస్ట్రేషన్ తప్పు చేసుకున్నాడు వాని ఇండ్లు కాదు అది మున్సిపాలిటీలో స్థలంలో కట్టినాడు లేదని చెప్పాను వాడినే చెప్పవను వెరీ సారీ బాధ అర్థం చేసుకో ఎవరిన రావద్దంట ఎందుకు రాకూడదు ఎస్ వాడు ఏమంటాడు ఎలక్షన్ అయిపోయిన నాలుగు నెలలకు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు రా ఫ్రాక్షన్ చేయి పొద్దు నువ్వులు సుప్రీంకోర్టు హైకోర్టులో వచ్చేవి మాకు రాలే అవద్దు బాకొచ్చినాయే మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది నేను వాడు కొట్టుకుంటే మీద లాండ్ ఆర్డర్ నన్ను లోపలేస్తారు వాడిని లోపలేస్తారు మొత్తం మున్సిపాలిటీ సర్వ నాశనం చేసినాడు వన్ ఆఫ్ ది బెస్ట్ మున్సిపాలిటీ ప్రతిదీ బాధేసింది నువ్వు చెప్తే ప్రసన్న ప్రసన్న అంటే అదే ప్రసన్న అక్కకు జరిగిందే బెండు ముగ్గురు తిప్పుతాడు ఆడ వచ్చి ఇంట్లోకి వచ్చే మాకు తెలిసి ఎట్లా గౌరవించాల్లో ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు బాధాకరం రైట్